ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ జిల్లా కమిటీగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకును కడప నుండి విజయవాడకు హెడ్ క్వార్టర్ మార్చడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రధానంగా రెండు వేల పద్నాలుగులోన రాష్ట్రం విడిపోయినప్పుడే ఆ రోజు ఇచ్చినటువంటి శ్రీకృష్ణ కమిటీ కూడా అభివృద్ధి అనేది కేంద్రీకరణ జరగాలి, ఆంధ్రప్రదేశ్లో అట్లా జరగకపోవడం వల్ల కొన్ని ప్రాంతాలు తీవ్రంగా వెనుకబడినాయని చెప్పేసి కూడా ఆ రోజు చెప్పారు. మరి ప్రస్తుతము ఇక్కడ Rayalaseema అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతం. ఇలాంటి ప్రాంతంలో ఉన్నటువంటి Rayalaseema గ్రామీణ బ్యాంకు హెడ్ క్వార్టర్ని ఈరోజు కడప నుంచి అమరావతికి మార్చడం అనేది సరైంది కాదు. వెంటనే కూటమి ప్రభుత్వం Rayalaseema పట్ల వాళ్ళకున్నటువంటి అక్కసును, వాళ్ళకున్నటువంటి ఏమంటారు వీటి మీద ఉన్న వ్యతిరేకతను ఈ చర్య వల్ల తెలియజేస్తుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఒకవేళ కూటమి ప్రభుత్వం కనుక Rayalaseemaలోనే కడపలోనే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకును కనుక కొనసాగించకపోతే ఆల్రెడీ ఇప్పటికే సేవ్ పబ్లిక్ సెక్టర్ వాళ్ళు చేస్తున్నటువంటి ఆందోళన ఏదైతే ఉందో ఆ ఆందోళనలో మా డివైఎఫ్ఐ కూడా జాయిన్ అవుతుంది. అట్లాగే విద్యార్థి యువజన సంఘాలను కూడా మేము కలిపి పెద్ద ఎత్తున ఈ ఆందోళనని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేసి మరి జగన్మోహన్ రెడ్డి మీద కోపమా ఇంకొకరి మీద కోపమా తెలియదు, లేదా కడప మీద మీ కోపమా మాకు తెలియదు, కానీ మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోన ఆంధ్ర గ్రామీణ ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకును కడపలోనే కొనసాగించాలి. ఏ ప్రాంతంలో ఉన్న హెడ్ క్వార్టర్లను ఆ ప్రాంతంలోనే కొనసాగించాలి. ఇంకా రాబోయే కాలంలో కూడా అభివృద్ధి ఏం జరిగినా కూడా ఏవైతే వెనకబడిన ప్రాంతాలు ఉన్నాయో వెనక Rayalaseema కానీ ఉత్తరాంధ్ర కానీ వీటికే కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు నాగేశు, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కర్నూలు.